నేను వేసుకున్నాను కదా.
హాయ్
హాయ్, ఏంటి ఇలా వచ్చా?
అక్క, బాగున్నావా?
బాగున్నాను సంధ్య.
హాయ్. ఏంటి ఇవాళ నువ్వు చెక్కలు చేసి పెడతా అన్నావుగా, అందుకే వచ్చాను.
అవునా, అదెంతలో పని చేసేద్దాం లాగా కూర్చో.
మ్మ్. ఏం సంగతులు?
ఏమున్నాయి చెప్పాలి.
అవును, ఇన్ని నెయిల్ పాలిష్లు ఎక్కడ అక్క, ఎవరిచ్చారు?
ఇదా మా ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చారు మా పాపకి.
అవునా, బాగున్నాయి అక్క.
బాగున్నాయా? ఉమ్, నీ కూడానా?
ఆ, వద్దులే కానీ నాకు చెక్కలు చేసి పెడతాన్నావుగా, అందుకే ఎండలో అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చాను.
ఉమ్, వచ్చా? అయ్యో అవునా, సరే ఏమని చేసుకుందాంలే, ఎంతలోకి అదెంతలో పని.
మ్మ్. దా అయితే రా.
ముందు మా అమ్మాయికి నెయిల్ పాలిష్ చేసేసి చేసుకుందాం.
ఆ, సరే, తాగేసే వచ్చాక.
కూర్చో, అంత వాటర్ తాగుతావా? సరే. ఉమ్, అవును చేస్తానన్నాను కదా.
చెక్కలు చేస్తా అన్నావు కదా, అవి నాకు చేయడం రాదు, అందుకే నేను ఇక్కడ వరకు వచ్చాను.
ఉమ్, ఉమ్.
నాకు చూపిస్తున్నావు కదా,
చెక్కలేముంది సంధ్య, అందరూ చేసుకునేదే కదా.
అంటే నాకు చూపిస్తున్నావు కదా, మా సబ్స్క్రైబర్స్ కూడా చూపించు ఎలా చేస్తున్నావు ఏంటి అంటే ఆంధ్ర స్టైల్లో చెక్కల్ని ఎలా చేస్తారు అనేది అయితే చూపించు.
ఆ, ఆ. ఓకే. ఉమ్,
మాది తెలంగాణ కాబట్టి నాకు మా తెలంగాణ స్టైల్లో వచ్చు, మీ ఆంధ్ర స్టైల్లో ఎలా ఉంటే నాకు ఒకసారి చూపించు.
అలాగే అలాగే. ఉమ్, ఓకే అంతే కదా.
ఇప్పుడు చూసి నెక్స్ట్ టైం నేను కూడా ట్రై చేస్తాను.
ఓకే, ట్రై చేసి అప్పుడు నువ్వు కూడా మీ సబ్స్క్రైబ్స్కి పెట్టు, ఓకేనా?
ఓకే. ఉమ్.
ఫస్ట్ దీంట్లోకి ఏం కావాలంటే అల్లము, పచ్చిమిరపకాయలు, ఇది మన ఆప్షనల్ అన్నమాట.
ఓకే. ఓకే.
పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, పచ్చనిపప్పు అయినా వేసుకోవచ్చు.
అంటే పెసరపప్పు అంటే దేంతో బాగా టేస్టీగా ఉంటుంది?
రెండింటితో టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి ఏంటంటే పచ్చనిపప్పు అంటే గ్యాస్ ఫామ్ అవుతా అట్లా ఉంటుంది కాబట్టి, సో పెసరపప్పు అంటే అంత ఉండదని బాగుంటుంది.
ఎక్కువ ఆ, ఎ- పెసరపప్పు బాగుంటుంది.
పెసరపప్పు బాగుంటుంది. ఇంకా కరివేపాకు మనం విడిగా తినాలంటే తినలేము, కూరలో వచ్చినా పారేస్తాం కాబట్టి సన్నగా కట్ చేసుకుని ఇవి కూడా వేసుకోవచ్చు.
ఓకే. ఆ, వేసుకోవచ్చు, హెయిర్ కూడా చాలా మంచిది.
హెయిర్ కూడా మంచిది.
ఏదో ఒక రూపంలో తింటే హెయిర్ కూడా మంచిది.
ఇది తింటా కదా హెయిర్ కూడా పెరిగిద్ది. సో Water కూడా చన్నీళ్ళతో కలపకూడదు, కాసిన నీళ్ళతోనే కలుపుకోవాలి.
Okay. Okay. Okay.
Okay, దానికి కావాల్సింది బియ్య పిండి,
ఓకే.
ఇంకా ఆయిల్.
ఓకే.
ఇది ఉప్పు మనం సాల్ట్ ఉప్పు వేయకూడదు, ఎందుకంటే ఇది నిల్వ ఉంటాయి కదా.
ఆ, ఆ,
సో కళ్ళుప్పు మనం విడిగా కూడా ఇది కూడా పెద్దగా వాడరు. సో ఇలా వాడితే మంచిదన్నమాట హెల్త్కి. అందుకని డైరెక్ట్గా వేస్తే ఇది కలవదు.
ఓకే.
సో నీళ్ళల్లో నానబెట్టుకుంటే సాల్ట్ వాటర్ అవుతాయి కాబట్టి ఇది.
ఓకే.
సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే బియ్య పిండి మనం
ఈ బియ్యపిండి ఏంటి కొన్నారా లేకపోతే మీరు ఆడించుకున్నారా?
లేదు కొనుక్కో, రెడీమేడ్గా కూడా దొరుకుతున్నాయి కదా సార్. ఈ రోజుల్లో ఎవరో పట్టించుకుని చేసి ఇదంతా ఎవరు చేస్తున్నారు, కొంచెం టేస్ట్గా ఉంటుంది.
కాకపోతే అలా పట్టించుకుంటే కొంచెం టేస్ట్.
నన్ను మనం చేసుకుంటాం కాబట్టి నీకు ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇప్పుడు నువ్వు చెప్పావు కదా వచ్చి, అందుకనే ఇంకా నేను వెళ్ళి తెప్పించాను అనమాట నీకు.
ఓకే, దానికోసం తెప్పించారు. చూడండి ఫ్రెండ్స్, నా కోసం అని చెప్పి నేను చెక్కలు కావాలన్నానని ఇప్పటికిప్పుడు రెడీమేడ్గా షాప్లో నుంచి తెప్పించింది అనమాట అక్క.
ఓకేనా?
ఆ,
అదే మనం ఇంట్లో కూడా పిండి ఆడించుకుని పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి అనమాట. సో మా సంధ్య వచ్చి అడిగింది కాబట్టి అందుకని అప్పటికప్పుడు నేను తీసుకొచ్చి చేస్తున్నాను. ఓకేనా? మా ఇంట్లో జల్లీలు లేదు కాబట్టి మనం ఇది ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు.
స్టెయినర్.
అందుకంటే మళ్ళీ ఏమన్నా ఉన్నా చేసినా కానీ ఉంటాయని కొంచెం పిండి జల్లించుకుంటున్నాను నేను.
ఉమ్, ఆ, ఓకే. ఏమన్నా ఉన్నా వచ్చేస్తాయి.
ఏమన్నా ఉన్నా వచ్చేస్తే అంటే ఇది బయట మనం కొనుక్కొచ్చుకుంది కదా, ఒకవేళ నిల్వ ఏమన్నా ఉన్నా పురుగు అట్లాంటిది ఉన్నా కానీ ఉండదు కాబట్టి సో ఇది జల్లించుకున్నాను ఫ్రెష్ పిండి.
ఆ, వచ్చేస్తాయి. ఓకే. ఓకే. మొత్తం అది జల్లెడ పట్టు
అయిపోయింది. నువ్వు దీంట్లో ఎలా వచ్చింది అనుకున్నావు అసలు? పెద్దది కావాలి కదా అనుకున్నావా?
కావాలి.
ఓకే.
సరే, జల్లించేసుకున్నాం కదా, ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి, తీసే ఇంకా.
ఆ! ఓకే.
అయితే దీంట్లో మనము ఫస్ట్ ఏం చేయాలంటే ఈ పెసరపప్పు నానబెట్టాం కదా, తీసే పక్కకి ఇంకా ఎందుకు ఈ వెయ్యి ఇలా మొత్తం ఇలా తీసేసి దీంట్లో వేసుకోవాలన్నమాట మనం.
ఆ! ఓకే. ఆ! ఓకే. పెసరపప్పు.
పెసరపప్పు నానబెట్టిన పెసరపప్పు ఉంటుంది కదా, దాన్ని మొత్తం వేసుకోవాలన్నమాట ఇలా.
ఆ! ఓకే.
మొత్తం మనకు కావాలంటే ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ ఇది కూడా చెప్పాలంటే ఇది కూడా గ్యాసే.
ఓకే.
కానీ మనం బయట తెచ్చుకుని చెక్కలే కదా అన్నీ చూపించిందే వీళ్ళు అనుకుంటారు, కానీ ఇది అందుకనే నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఓకే,
అంటే గ్యా ఇది పెసరపప్పు తినడం వల్ల అరుగుతదా మనకి?
మంచిదే, ఇబ్బంది ఏం లేదు, ఏం ఇబ్బంది ఏమి ఉండదు. అది అరుగుదల కావటానికే కదా అల్లము పచ్చిమిరపకాయలు వేస్తుంది, అల్లం డైజెషన్కే కదా అది.
ఓకే. ఆహా!
ఓకేనా?
ఓకే.
తర్వాత ఇదిగో నానబెట్టి మనం అల్లం ఎన్ని నీట్గా కడుక్కున్నాం కదా, దీన్ని మనం ముక్కలుగా కట్ చేసుకుని
హ్మ్. హ్మ్.
ఇది మొత్తం మనము ఇలా మిక్సీ ఇవాళ అన్నీ పట్టుకుని పెట్టుకుంటే ఇంకా త్వరగా అవుతుంది.
ఓకే.
ఇప్పుడే నువ్వు వచ్చి చెప్పావు నాకు, వెంటనే సరేలే అని నేను కూడా మొదలుపెట్టాను.
హ్మ్.
ఇలా సన్నగా ముక్కలు కట్ చేసేసుకుని దీంట్లో మనం స్పైసీగా కావాలంటే ఎక్కువ అల్లం కూడా వేసుకోవచ్చు, డైజెషన్కి ఇబ్బంది ఉండదు, ఇది త్వరగా డైజెషన్ అయిపోద్ది అనమాట అది.
ఓకే. ఓకే.
అవును, చెర్రీని తీసుకురాలేదండి, చెర్రీ స్కూల్కి వెళ్ళాడా?
స్కూల్‌కెళ్ళాడక్క. వాడి కోసమే, వాడికి లంచ్‌లో పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది అందుకని.
ఓకే, అవును అడిగారు. స్నాక్స్ పెట్టడానికి ఏమి లేవు అని. ఇక నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా మనము ఇలా మామూలుగా చిన్న చిన్న ముక్కలు ఏం అవసరం లేదు, మనం మిక్సీ పట్టేస్తాం కదా.
హ్మ్. ఓకే.
మళ్ళీ మనం ఒకవేళ మర్చిపోయాం అనుకో, సా కల్లుప్పు నానబెట్టుకోవటము, అప్పుడు ఏం చేయాలి, దీంట్లో కూడా మనం మిక్సీలో కల్లుప్పు వేసేసుకోవచ్చు అది.
ఆ! ఓకే.
కానీ ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, మనం కావాలంటే దీంట్లో కూడా కల్లుప్పు వేసేసుకుని, అయ్యో మర్చిపోయానే కల్లుప్పే చెప్పారు సాల్ట్ వేయొచ్చో వేయకూడదు అనుకుంటారు కాబట్టి ఇట్లా మనం కట్ చేసుకున్న వాటిలో కూడా ఉప్పు వేసుకుని చేసుకుంటే అది కూడా సో సాల్టే కదా అది.
ఓకే. అవును.
ఏ పిల్లల కోసం కాబట్టి మనం మిర్చి తక్కువ వేస్తున్నాం అది. ఓకేనా? వీటిని మనం మెత్తగా మిక్సీలాగా పట్టుకోవాలి.
పట్టుకోవాలి.
ఈ తర్వాత ఈ కరివేపాకు ఉంది కదా, వీటిని కూడా మనం పెద్దవి వచ్చినాయి అనుకో తీసేస్తాం మనం.
ఆ! ఓకే.
ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాం అనుకో మనకు తెలియకుండా మనం తినేస్తాం అనమాట అది.
తురిమేసుకోవాలి. ఓకే.
ఓకేనా?
చూసారు కదా, కరివేపాకు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే చక్కగా ఇలా కట్ చేసి వేసుకున్నామంటే మనం కలిపేసుకున్న దాంట్లో ఆటోమేటిక్గా పడిపోతే మనం ఆటోమేటిక్గా తినేస్తాము. మనకి హెల్త్కి కరివేపాకు అనేది చాలా మంచిది, కళ్ళకు కానీ జుట్టుకు కానీ. ఇలా బాగా వేసుకున్నామంటే చక్కగా తినేసేయచ్చు. అది.
ఇలా సన్నగా మనం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో నేను ఏంటంటే పిల్లలే కదా, పిల్లల కోసమే కదా మనం ఏది చేసినా కానీ వాళ్ళ కోసమే కాబట్టి నేను ఇవి చేస్తున్నాను అనమాట.
ఓకే.
అది ఇప్పుడు అక్కడి నుంచి మంగళగిరి వచ్చి చెక్కలు చేయించుకుని వెళ్దామని వచ్చావు అయితే.
హ్మ్. అంతేగా మరి.
అంతేలే, కావాలనుకుంటే ఎంత దూరమైనా రావాలి, అది ఇదనే కాదు ఏదైనా సరే.
అది.
మనం లైఫ్లో ఇప్పుడు నువ్వు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చావంటే ఏంటి కారణం?
అది.
హెల్ప్, మన సొంత ఇల్లు ఇక్కడ, ఓన్ హౌస్.
అవును.
అది ఏదైనా కావాలి చెయ్యాలి అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళాలి, ఏదైనా చేసుకోవాలి.
ఓకే.
సో నచ్చిన దానికోసమే కానీ అది.
అంతే.
కలిపేసుకోవాలి మొత్తం.
మొత్తం ఇలా కలిపేసుకుని చూస్తున్నా కరివేపాకు సరిపోయిందా లేదా ఉండాలి కదా.
ఆ!
ఓకేనా? ఇప్పుడు అది అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి మిక్సీ మిక్సీ పట్టాలి.
మిక్సీ పట్టాలి. ఓకే. Salt water.
Salt water చెప్పా కదా నేను.
కల్లుప్పు ఓన్లీ.
కల్లుప్పు సాల్ట్ కూడా వేసుకోవచ్చు, మన ఆప్షనల్.
ఓకే.
అది ఏంటంటే రుచికి సరిపడా అనమాట సాల్ట్ వాటర్.
ఓకే.
ఇది సాల్ట్ వాటర్ తర్వాత నేను చెప్పాను కదా ఇందాకడ అల్లము పచ్చిమిరపకాయ అది పేస్ట్.
సాల్ట్. కొంచెం మిర్చి. ఓకే.
ఓకేనా? ఇవన్నీ కూడా మొత్తం కలిసేదాకా కలిపేసుకుని వాటర్ మొత్తం ఒకేసారి పోసి కలపకూడదు, ఎందుకంటే అది టేస్ట్ బాగోదు.
ఆ!
పిండి అంతా నాని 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 ఉంటుంది కదా. So ఎప్పటికప్పుడు కొంచెం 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 కలుపుకోవాలి.
okay. హుహు.
ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను కదా, అక్కడ డాల్డా ఉంది తీసుకో.
డాల్డా.
ఈ డాల్డా మనం కవర్ అదే నువ్వు ముందర చెప్పినట్టయితే వెనపోసి చేసి ఉంచేదాన్ని.
ఆ!
మీకు ఇప్పుడు వెన్నపూసతో చేస్తే బాగుంటుంది.
వెన్నపూసతో కూడా చేస్తారా?
డాల్డా కూడా ఆప్షనల్ అంతే, అది వేసుకోవచ్చు వేసుకోకపోయినా పర్వాలేదు.
ఓకే. ఆ! ఓకే.
ఓకేనా?
ఏసేనా?
ఉండు, ఇది మొత్తం కలిసిపోయిన తర్వాత ఇది ఇలా మొత్తం.
హ్మ్.
ఓకేనా? చూసా మొత్తం కలిసిపోయిందా? ఇప్పుడు అది కూడా వేసి మొత్తం ఇలా ఏం కాదులే వేసే మొత్తం డాల్డా అనమాట.
కొంచెం గట్టిగా చెప్పాలి. డాల్డా.
ఇది ఆప్షనల్, కావాలంటే వేసుకోవద్దు వేసుకోవచ్చు, లేకపోతే వద్దన్నా కానీ ఏం కాదు.
ఓకే.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇది కూడా మన ఇష్టం, మనం స్పైసీనెస్ కోసం అనమాట.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే ఉప్పు వేసి కారం వేసేసి చేసేసుకుంటారు.
ఆహా!
మనకి మీకు తెలంగాణలో చపాలా చెక్కలు అంటారు చూసావా, అలా అనమాట.
ఓకే. ఆహా!
అలా కూడా చేసుకుంటారు. కానీ ఇటు సైడ్ ఏంటంటే ఎక్కువ ఇలా ఒకప్పుడు అంటే పండగలకి వాటికి చేసుకున్నారు. ఇప్పుడు ఏముంది పిల్లలకి స్నాక్స్ బయట నుంచి కొనుక్కోవడం ఎందుకులేని ఇలా ఎప్పటికప్పుడు చేసేసుకుంటున్నారు అంతే.
హ్మ్. అదేలే.
చేసేది.
ఓకే.
ఓకేనా? ఇది ఇలా మొత్తం కలిసిపోయింది కదా.
హ్మ్.
ఇప్పుడు దీన్ని
లేవు మా నార్మల్ వాటర్ అయితే సరిపోతాయా? వేడి వాటర్ కూడా?
వేడి నీళ్ళు పోసుకుంటే చల్లటి నీళ్ళకి వేడి నీళ్ళకి తేడా ఏంటంటే మనం కాసి చల్లార్చుకుంటాం కదా, అందుకని
ఓకే. గట్టిగా గట్టిగా గట్టిగా. కాచి చల్లార్చిన నీళ్ళా? లేకపోతే కొంచెం
వేడి నీళ్ళే పోసుకోవాలి, కొంచెం వేడి వేడే పోసుకోవాలి, ఎందుకంటే చెక్కలు బోలు వస్తాయి అన్నమాట.
ఓకే. ఆహా!
ఒకవేళ మనకు డాల్డా లేదు వెన్నపూస లేదు ఏవి అందుబాటులో లేకపోతే కాసిన నూనె కూడా వేసుకోవచ్చు దీంట్లో.
ఓకే. వేడి నూనె.
వేడి నూనె వేసుకోవచ్చు. ఓకేనా?
హుహు.
ఇది ఇలా అయిపోయింది కదా. ఇట్లా కాసిన నీళ్ళు ఉంటాయి కదా, ఇలా కొంచెం కొంచెం పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకోకూడదు.
హ్మ్.
ఇలా ఎప్పటికప్పటికి కొంచెం కొంచెం కలుపుకోవాలి.
ఓకే. కొంచెం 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 కలుపుకోవాలి.
మనకి ముద్దకు వచ్చే మనకు చపాతీ పిండి ఎలా వచ్చింది అలా.
హ్మ్.
కరివేపాకు చూసావా ఎక్కువ వేసుకున్నాం మనం.
ఓకే.
ఇలా కొంచెం కొంచెం కలుపుకోవాలి పిండి. మొత్తం కలుపుకుంటే ఏమవుతుంది అంటే ఒకటేసారి?
ఒకటేసారి కలుపు, ఇది వేడి నీళ్ళు కదా, అప్పటికప్పుడు కలుపుకొని వేసుకుంటే చెక్కలు టేస్ట్ బాగుంటుంది, చెక్క బోలు కూడా వస్తాయి అనమాట చక్కగా.
ఆ! ఓకే. ఓకే.
మొత్తం ఒకేసారి కలిపెట్టుకుంటే ఏమైందంటే ఆల్రెడీ మనం నానబెట్టిన పెసరపప్పు ఉన్నాయి కదా దీంట్లో, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఏంటంటే అదొక ఇదిగా వస్తుంది.
ఆ!
అందుకని ఎప్పటికప్పటికి అలా కలుపుకుంటే ఫ్రెష్గా కూడా ఉంటుంది.
ఓకే.
లేదు మధ్యలో ఏమైనా పని వచ్చింది అనుకో, మనకి సడన్గా వెళ్ళాల్సి వచ్చింది, కలిపి పెట్టుకున్న పిండి వేస్ట్ పడేయలేము, చేసే టైము ఉండదు.
హ్మ్.
అలా వేస్ట్ కాకుండా కూడా ఉండిద్ది.
ఓహో!
మరి ఇద్దరు చెప్పారో పెద్దోళ్ళు, ఇది కొంచెం కొంచెం కలిపి పెట్టుకోవచ్చు.
ఆ! అందుకని కొంచెం కొంచెం కలుపు. ఓకే.
ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది, అమ్మో ఎలాగో చక్కలు చేసుకున్నాను టైం అయిపోతుంది ఎలాగ ఎలాగ అనుకున్న బదులు ఇలా కొంచెం కొంచెం కలుపుకుని తర్వాత ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్. ఓకే.
నీకు చేత్తో చేయటం రాదు కాబట్టి నేను పూరి ప్రెస్ ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఓకేనా?
చూ ఓకే.
ఇదిగో ఇలా ముద్దలాగా అనమాట.
బాగా కలుపుకోవాలా? లేకపోతే ఇలా?
లేదు ఇప్పుడు మనం పిండి మొత్తం మిక్స్ చేసేసాం కదా, బాగా కలిపేసాం కదా అన్నీ కలిసేటట్టుగా.
ఆ!
ఇది ఏం లేదు, మనం మొత్తం వేసాం కదా ఇలా. ఇప్పుడు నీకు చెక్కలు చేసుకోవటం రాదు కాబట్టి ఇలా పూరి ప్రెస్ ఉంటుంది కదా, దానికి తీసుకుని మనము ఇట్లా ప్లాస్టిక్ కవర్ అనమాట, దీనికి ఇట్లా చేసేసుకుని
ఓకే. ఆ! ప్లాస్టిక్ కవర్. దీనికి ఇట్లా తొడగాలా? ఓకే.
వెనకాల ముడేసుకున్నాం అనుకో,
చూడండి ఫ్రెండ్స్, ఇది మనం ఏంటంటే ఇంట్లో పూరీలు చేసేది ఉంటుంది కదా, ఇది అంటే చెక్కలు కూడా చేసుకోవచ్చు. దానికి ఏంటంటే ఇట్లా ప్లాస్టిక్ కవర్ వస్తాయి కదా మనకి, వచ్చిన దాన్ని ఇలా చుట్టుకోవాలన్నమాట. ఇదిగోండి ఇట్లా.
కొంచెం, ఎందుకంటే ఎప్పటికప్పుడు రావటానికి
ఓకే. ఆయిల్ పూసుకోవాలి.
ఆయిల్ పోసుకుని ఇక్కడ ఇక్కడ
దీనిలాగా ఇది తొడగకూడదు అనమాట. ఇదేంటంటే ఇలా పెట్టేసుకోవాలి కవర్, ఎందుకంటే మనం తీయడానికి చేయడానికి తేలిగ్గా ఉండాలి కాబట్టి ఇలా పెట్టుకున్నాం అనమాట.
ముద్దలాగా ఇలా కలుపుకోవాలి.
కొంచెం కాలు దగ్గర.
కలుపుకున్న తర్వాత మన ఇష్టం, మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు
ఓకే.
ఇలా పెట్టుకుని ఇలా గట్టిగా నొక్కామనుకో మళ్ళీ ఇది వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఎందుకు నూనె రాసుకోమన్నాను గుర్తుందా?
ఆ.
ఇలా నూనె రాసుకుంటే ఇలా అతుక్కోకుండా ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
అది అట్లా మనం ప్రతిదానికి కూడా రాసుకోవసరం లేదు.
ఇలా.
ఒక నాలుగైదు అలా అయిన తర్వాత ఇక ఎప్పటికప్పుడు ఇక ఇది అయిపోగానే మళ్ళీ కొంచెం కలుపుకొని అలా చేసుకుంటూ ఉంటే బాగుంటుంది అనమాట.
ఆ. మ్మ్హ.
ఈలోగా ఆయిల్ పెట్టేసుకుంటే చెక్కలు అయిపోతాయి అంతే.
ఓకే.
ఎక్కువ పైదానికే అతుక్కుంటాయి అనమాట మనకి.
ఓకే.
ఎందుకంటే కిందది ఏంటంటే జస్ట్ అలా చెక్కలు రావు, ఎలా చేసుకోవాలి ఏంటి అలా అనుకోకుండా ఎప్పుడైనా చెక్ చేయలే నేను, నాకు తెలుసుగా సరిపోతుందని.
తెచ్చి చెక్ చేసావా?
సరిపోయిందా? ఉప్పగా అనిపిస్తుందా?
కొంచెం పడుతుంది.
కొంచెం పడుతుందా?
ఇప్పుడు నువ్వు పూరి దాని మీద పెట్టి చేస్తున్నావు కదా, ఒకవేళ ఇది ఆప్షన్లో మనకి లేదనుకో.
లేదనుకో అప్పుడేం చేయాలి చెప్పనా?
ఆ.
నీకోసం చూపించానండి ఇది.
ఓకే.
నేననుకో ఇలా మామూలుగా ఒక పాలిథిన్ కవర్ తీసేసుకుని ఇలా మామూలుగా ఉండల్లాగా తీసుకుని ఏం లేదు ఇట్లా ఆయిల్ తడి చేసుకుని ఇట్లా చేస్తాం.
ఆ. ఓకే. ఆ.
మనం గారెలు ఎలా చేసుకుంటాము అలాగే ఇది ఇలా
ఆ.
ఓకే.
అదేంటంటే నీట్గా షేప్ కోసము అలా నీట్గా నీట్గా ఉండటం కోసం అది.
నీట్గా ఉండకూడదు కోసం
అది లేనప్పుడు ఏం చేశారు, ఇట్లాగే చేతితో చేసుకుని వేసుకొని చేసుకున్నాం అది.
ఆ! ఓకే.
అంటే నేను నీకోసం చిన్న ఉండ తీసుకున్నాను అంతే.
ఆహా!
ఇది ఇలా లేదు అలా కాదని ఇంకొంచెం పెద్దది తీసుకుని చక్కగా మంచిగా నీట్గా మనం ఇప్పుడు వడలు ఎలా వేస్తాము చేత్తో పేపర్ మీద.
ఇలా. ఆ! ఓకే.
ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే చీరలు అలాంటివి ఉంటాయి కదా, వాటి మీద ఒక నలుగురు ఐదుగురు కూర్చుని చక్కగా అందరూ మాట్లాడుకుంటా చేసుకుంటా ఇలా ఉంచేవాళ్ళు.
ఆ!
ఆయిల్ పక్కన అప్పుడు కట్టెల పొయ్యిలు కదా, బయట కూర్చుని చక్కగా అందరూ మా అమ్మమ్మ వాళ్ళు అలా ఇలాగే చేసుకునే వాళ్ళము.
అవును.
ఇలా చీర మీద వేసి ఉంచేసేవాళ్ళు, దీని పక్కన దీని పక్కన కూడా అట్లా చేసుకుంటూ వెళ్ళేవాళ్ళు.
ఆహా! ఆహా!
అప్పుడు ఏంటంటే దాని మీద తడి మొత్తం పీల్చేసిద్ది, ఈజీగా వస్తుంది.
ఓకే.
అది ఏంటంటే
ఇలా మొత్తం అన్నీ కూడా ఇట్లా పేపర్లో ఒత్తేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇలా నీట్గా వచ్చాయి కదా. ఇదిగోండి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసుకొని మీకు చూపిస్తాను.
తెచ్చుకున్నాను కవర్లో మిగతా నేను దాంట్లో ఒక నాకు హడావుడి చేస్తే వచ్చింది. ఇలా ఒత్తుకున్నాం కదా, తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒకటి ఒకటి దాంట్లో వేసేసుకోవాలి.
ముందుకి ఆమె కనపడట్లేదు.
ఇలా ఎన్నైనా వేసుకోవచ్చు. ఫస్ట్ కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఇలా కొంచెం కొంచెం వేసుకుని కొంచెం ఫ్రై అవ్వగానే ఇలా తిప్పుకున్నాం అనుకో,
జూమ్ చేయనా
అలా అనమాట.
ఆ టిప్పు చెప్పక్క.
అప్పుడు ఏం చేయాలంటే మనం ఆయిల్లో మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా వస్తుంది కదా నురగ, ఇలా ఈ నురగ అనేది ఆగిపోయిందంటే ఫ్రై అయిపోయింది, ఇక తీసేసుకోవచ్చు అని అన్నమాట. తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకంటే ఓకే, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇలా ఉంది కదా, ఇలా ఇక్కడ చూడండి ఎలా ఫ్రై అవుతున్నట్టు వస్తుంది చూసారా. చెక్కలు నువ్వు ఇక తీసుకో, ఎన్ని తింటావా తిను.
ఓకే, thanks అక్క. ఎన్ని వచ్చాయో చెక్కలు చూడండి. మేమైతే చేసాము. అబ్బా భలే ఉన్నాయి చెక్కలు. ఇదిగోండి చూసారా ఎంత క్రిప్సీ. అక్క చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేస్తే ఎంత బాగా వచ్చాయి చూడండి చెక్కలు. మస్తు క్రిస్పీ క్రిస్పీగా చూడండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేయండి.
టేస్ట్ చేసింది ముందర, తర్వాత చెప్తావులే.
ఓకే,
టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉందో ఏంటో. నాకైతే నచ్చినాయి.
చాలా బాగున్నాయి.
అది ఆంధ్ర స్టైల్ చెక్కలు అంటే.
ఈ ఆంధ్ర స్టైల్ చెక్కలు అనమాట. అది చాలా బాగున్నాయి. మీరు కూడా సింపుల్గా ఇలా చేసేయండి, చాలా తొందరగా అయిపోయాయి అనమాట. పాపం మా బాబు కోసం చాలా కష్టపడి వాడు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి ఈవినింగ్ వచ్చేసరికి ఏదో ఒక స్నాక్స్ ఉండాలనే ఉద్దేశంతో అక్క మాకు ఇవి చేసి ఇచ్చిందనమాట. అక్క thank you so much.
Okay okay it's okay.
Thank you thank you so much అక్క. ఎప్పటి నుండో నాకు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చేసి ఇవ్వాలని అక్క అన్నది, ఈ రోజు కుదిరింది, ఈ రోజు చేసి ఇచ్చిందనమాట. Thank you so much అక్క.
ఓకే, చూసావా సార్ చంద, ఈ చెక్కలే కాదు ఇలాంటి పిండి వంటలు ఇంకెన్నో ఇలాంటివి చేసి చూపిస్తాను. Please subscribe friends.
మీకు ఎన్నో చేసి మీకు ఈ ఛానల్లో చూపిస్తానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి, ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you so much.